హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మినపసున్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే పాన్ పెట్టుకుని 2 కప్పులు మినపగుళ్ళు తీసుకున్నాను. మినపగుళ్ళు తీసుకుని అదే కప్పుతో పావు కప్పు పొట్టుపప్పు కూడా తీసుకున్నాను. తీసుకుని రెండు కలిపి ఎర్రగా దోరగా అంటే బంగారం రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు వేగిన తర్వాత ఈ పప్పు వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత తీసి మనం ఓ పళ్ళెంలో వేసేసుకోవాలి. ఎర్రగా వేగిపోయింది చూశారు కదా, మొత్తం ఎక్కడా కూడా కలర్ మారలేదు, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. అదే పాన్లో కొద్దిగా 3 చెంచాలు బియ్యం కూడా తీసుకుని, ఏ బియ్యమైనా పర్వాలేదు, రేషన్ బియ్యమైనా సన్న బియ్యమైనా అవి కూడా తీసుకుని వేయించుకుని ఈ మినపప్పు వేసిన దాంట్లో పళ్ళెంలోకి ఆ బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే స్టవ్ మీద మనం ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ నెయ్యిని ఆ వేడి స్టవ్ మీద పెట్టేస్తే ఈలోగా ఈ నెయ్యి కరిగిపోతుంది. ఇప్పుడు మనం బెల్లం తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈలోగా చల్లారిన మినపగుళ్ళని తీసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని మెత్తగా అయిపోవాలండి పొడి అంతాను. మెత్తగా అయిపోయిన తర్వాత ఈ పట్టిన పొడిని పళ్ళెంలో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఈ పట్టిన పొడిని పళ్ళెంలో తీసుకుని జార్లో వేసుకుని మనం ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం చాలా తీయగా ఉంది, అంటే 2 కప్పులకి 2 కప్పులు బెల్లం వేసాను. వేసి ఇలా పట్టిన తర్వాత ఇలా పిడికిలతోటి ఇలా అనాలండి. అని ఇలా ఉండలా అయితే బెల్లం సరిపోయినట్లు లెక్క. మీరు ఇంకో అరకప్పు కావాలంటే వేసుకోవచ్చు, కానీ బెల్లం తీయగా ఉంది అందుకని వేసాను, సరిపోయింది. ఇప్పుడు అదే కప్పుతోటి నెయ్యి వేడైపోయింది, చూసారా మొత్తం కరిగిపోయింది. ఈ నెయ్యిని తీసుకుని ఒక కప్పు నెయ్యి తీసుకుని ఈ పిండిలో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చేతిలో పోసుకుని మొత్తం నాలుగు పక్కల వేసుకుని పొడి అంతటిని కలిపేసుకోవాలి నెయ్యితోటి. కలుపుకున్న తర్వాత ఈ పొడి అంతా ఈ మిశ్రమం అంతా ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా మనకు నచ్చిన విధంగా చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన ఎంతో శక్తివంతమైన మినపసున్ని రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ఇదే మెజర్మెంట్స్ చేసి నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు వంటల వారాహి. బాగుందండి ఇది. బాయ్.